I always fear. ఏండ్ల తరబడి రెండు దశాబ్దాలుగా నేను ఫస్ట్ నుంచి చెబుతున్నాను, ఎప్పటికీ చెప్తూనే ఉంటాను. ఏంటో తెలుసా? మనుషుల జోలికి వెళ్ళొద్దు, మనుషుల జోలికి వెళ్ళొద్దు. మనకు నోరుంది, చేతులు ఉన్నాయి, జోబులో కొంచెం డబ్బులు ఉంటాయి. కాబట్టి దేవుడు వచ్చి చేతులను కట్టేయడు. ఏ ఈ పని చేయొద్దు, ఈ పని చేయొద్దు. దేవుడు వచ్చేసి నోటికి కుట్లేడు, ఏ మాట్లాడద్దు మాట్లాడద్దని. ఎందుకు? హవ్వ తింటుంటే ఆపేయి ఆపేయి ఆపేయి, నువ్వు కోట్ల మందిని బిలియన్ల కొద్ది ప్రజలను శాపమేగా నడిపిస్తున్నావు, ఆపేయి ఆపేయి అని అడ్డు పోలేదే దేవుడు. రాడు అడ్డు. మనం మూర్ఖంగా మాట్లాడుతుంటే దేవుడు అడ్డు రాడు. మనం రాంగ్ నిర్ణయాలు తీసుకుంటే దేవుడు అడ్డు రాడు. ఫ్రీ will ఇచ్చాడు కదా. కాబట్టి we need to be very very careful, we need to be very very careful. మనుషుల జోలికి వెళ్ళకూడదు. మనుషులు మనల్ని బట్టి నిజంగా వాళ్ళు బాధపడకూడదు, నిజంగా వారు బాధపడకూడదు. వారు నిజంగా మనల్ని బట్టి బాధపడి మొరపెడితే దేవుడు వారికి కృపనిచ్చి మనకు నీకు కొంచెం ఎక్కువైపోయింది, వెగటైనట్టుంది కృప అని చెప్పేసి తీసేసుకుంటాడు కృప. ఇంకా చాలే, నీకు బాగా కడుపు నిండింది, నీకు వామిటింగ్ వస్తుంది చాలే అని తీసుకుంటాడు. దీనత్వము అంటే మనుషుల జోలికి వెళ్ళదండి.